హలో అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? నేను బాగానే ఉన్నా. ఈరోజు ఊసిపోక ఏం చేద్దామంటే మావాడు పీతలు పట్టుకోవడానికి వెళ్దాం అన్నాడు. ఇక వచ్చాం, ఆ గట్లంబడి కూర్చోబెట్టి పీతలు పట్టుకుంటున్నాడు. సో చూద్దాం పీత దొరుకుతుందో లేదో. మావాడు ఆ పీత కోసం ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఆ పీత ఏమో నేను దొరకండ్రా బాబు, నన్ను వదిలే అంటుంది. మావాడు పట్టు వదలని విక్రమార్కుడిలాగా నిన్ను వదల బొమ్మాలి వదల అని చెప్పేసి తను ఎక్కడికి వెళితే నేను అక్కడే అన్నట్టు వెతుకుతూ ఉన్నాడు. ఈ పీత ఇంకా తెలివైంది అనుకుంటా, ఇంకా లోపలికి వెళ్ళిపోయింది. ఒక్కొక్కసారి ఈ హోల్స్లో పీతలతో పాటు పాములు కూడా ఉంటాయి, కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. మావాడు ఆ పీతని తాడుతో కట్టేస్తున్నాడు గట్టిగా. ఓకే, మీ వైపు కూడా ఇలాగే చేస్తారా? మా వైపు అయితే ఇట్లా తాడుతో కడతారండి, ఎందుకంటే పట్టుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి. మా వాడిని వద్దురా బాబు కొంచెం లూజ్గా కట్టనేసి అంటే, ఊరుకో బాబాయ్ లూజ్గా కడితే తప్పించుకు పారిపోద్దని గట్టి కట్టేశాడు. ఇదిగో 2 పీతలు దొరికాయండి. ఇంకా ఈ కాళ్ళ వెంట దొరికితే ఇంకెన్ని పీతలు దొరుకుతాయేమో చూడాలా. ఇంకా ఎక్కువ దొరికాయి అనుకోండి తీసుకెళ్ళిపోయి చక్కగా ఈరోజు స్టఫ్ చేసుకొని మేమందరూ ఎంజాయ్ చేస్తాం అనమాట. సాయంకాలానికి కూర వండి ఎట్లా ఉందో టేస్ట్ నేను మీ అందరికీ కామెంట్స్ రూపంలో షేర్ చేసుకుంటాను. బాయ్.